వస్తున్నా వస్తున్నా సార్ సార్ సార్
రమణ ఇటు చూడు.
ఎన్ఎస్ఆర్ బాబాయ్.
సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అభివృద్ధి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కానీ, ఇది కానీ, అమృత్ కానీ, అట్లాగే కార్పొరేషన్ నిధులు కానీ అన్నింటిని పెట్టి నిరంతరం కూడా అభివృద్ధి పనులు కొనసాగిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత సంవత్సరం వచ్చినటువంటి బుడమేరు వల్ల దెబ్బతిన్నటువంటి రోడ్లన్నింటిని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పునరుద్ధరిస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటికీ రెండు వందల యాభై కోట్ల పైన వెచ్చించాం. మరి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, వాటర్ కానీ, డ్రైన్ అన్నిటికి ఎక్కడెక్కడ ఏ సమస్య ఉందో ఆ సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తూ ఉన్నాం. ఇవాళ యాభై ఏడో డివిజన్లో మరి దాదాపు ఏడు కోట్ల ఇరవై లక్షల పనులు ఇప్పటికీ చేశాం. ఈ డివిజన్లో బుడమేరులో పొంగినప్పుడు అత్యధికంగా డ్యామేజ్ అయినటువంటి డివిజను ఈ డివిజను న్యూ are న్యూ ఆర్ఆర్పేట. దీన్ని వెంటనే మరి మంత్రివారి దగ్గరికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇవాళ పెద్ద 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 ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇవాళ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా సెంట్రల్ నియోజకవర్గంలో ఒక మోడల్ నియోజకవర్గంలో తీర్చిదిద్దడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని రకాలుగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. బీటీ రోడ్లు వేయాల్సిన చోట బీటీ రోడ్డు, సీసీ రోడ్లు వేయాల్సిన చోట సీసీ రోడ్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ డివిజన్లో పెండింగ్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లు దాదాపు పదిహేను వందల రిజిస్ట్రేషన్లు కంప్లీట్ చేసాం. ఇంకా కొన్ని ఉన్నాయన్నారు, అవి కూడా త్వరలో జీవో ఎక్స్టెన్షన్ జరుగుతూ ఉంది, దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇప్పటికే ఈ డివిజన్కి కమ్యూనిటీ హాల్ కేటాయించాం. కమ్యూనిటీ హాల్ మొన్న శంకుస్థాపన జరిగింది, వర్క్ జరుగుతూ ఉంది. ఈ రోడ్లన్నింటిని కూడా త్వరలో పూర్తి చేస్తాం. ఏది ఏమైనా చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసి డివిజన్ అభివృద్ధికి ఒకే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. మా మాజీ ఫ్లోర్ లీడరు నాగవంశీ సా సామాజిక చైర్మన్ ఎరుపోతు రమణరావు, అలాగే మా స్థానిక కార్పొరేటర్ మా సోదరి శ్రీదేవి, డివిజన్ నాయకులు కబీర్ కానీ, అధ్యక్షులు కానీ, శృతి కానీ, లీలా కానీ, రాణి కానీ అందరూ కూడా దీంట్లో పాల్గొన్నందుకు సంతోషం. మరొకసారి డివిజన్ ప్రజలందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ప్రతి ఒక్క రోడ్డు మీద దృష్టి పెట్టాం, ప్రతి ఒక్క రోడ్డు అభివృద్ధి చేస్తాం. ఎక్కడా కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. దీని వెనకాల చివర ఉన్నటువంటి కొన్ని రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు కూడా శాంక్షన్ చేసాం. వాటికి ఇప్పటివరకు రోడ్లు అనేది లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్స్టెన్షన్ జరుగుతూ ఉంది ఈ డివిజను వెనకాలకి, అవన్నిటిని కూడా పూర్తి చేస్తాం. తప్పనిసరిగా జవాబుదారితనంగా పనిచేస్తాం, తెలియజేస్తాం.